INQUILABTV prime time news కి స్వాగతం. దేశవ్యాప్తంగా జూలై 9వ తేదీన జరగబోయే అఖిల భారత సమ్మె విజయవంతం కొరకై నేడు గోదావరిఖని HMS కార్యాలయంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు HMS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, IFTU రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, AIFTU రాష్ట్ర అధ్యక్షులు జి రాములు, TNTUC రాష్ట్ర నాయకులు ఏడుకొండలు పాల్గొని మాట్లాడుతూ దేశవ్యాప్తంగా జూలై 9వ తేదీన జరగబోయే సమ్మెలో సంఘటిత, అసంఘటిత కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇది కార్మిక చట్టాల రక్షణ, కనీస వేతనాలు 26,000 రూపాయలు పెంపు, ఉద్యోగ భద్రత, ఉపాధి హక్కుల సాధనకై, దేశ రక్షణకై సింగరేణిలో కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై జరుగుతున్న సార్వత్రిక దేశవ్యాప్త సమ్మె అని అన్నారు. ఈ నెల 23వ తేదీ నుండి 30వ తేదీ వరకు అన్ని డివిజన్లలో ప్రెస్ మీట్లు నిర్వహించాలని, జూలై 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు అన్ని డివిజన్లలో గేట్ మీటింగ్లు, విస్తృత ప్రచారం, సమ్మె నోటీసులు అన్ని డిపార్ట్మెంట్లు, విభాగాల్లో ఇవ్వాలని తీర్మానించారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు HMS రాష్ట్ర అధ్యక్షుడు జక్కుల నారాయణ, IFTU జిల్లా అధ్యక్షులు ఈ నరేష్, జిల్లా నాయకులు I Rajesham, TNTUC నాయకులు దామోదర్ రెడ్డి, రాజనర్సు, HMS నాయకులు నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 10 ఏళ్ల కాలంలో దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ప్రైవేట్ పరం చేస్తూనే దేశంలో 70 ఏళ్ల స్వతంత్ర భారతంలో కార్మికులు ఏదైతే తమ హక్కుల కోసం ఉన్నటువంటి అనేక చట్టాలు, దాదాపు 29 చట్టాలని ఇవాళ మార్చి 4 లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్స్ కూడా చాలా ప్రమాదకరమైనటువంటి కార్మిక వర్గానికి ఉరితాళం లాంటివి. ఇందులో ప్రధానంగా ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి హక్కును హరించివేయడం, పని గంటలు పెంచేటువంటి హక్కును తీసుకురావడం అనేటువంటిది ఇవి చాలా నష్టదాయకమైనటువంటి. అంతేకాకుండా ఇవాళ కార్మికుడు అనేక పరిశ్రమలలో ఇప్పటికే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ల పేరుతో యజమాన్యాలు ఒకవైపున నియంత్రణ చేస్తుంటే, ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి మొత్తానికి మొత్తం వారు ప్రశ్నించేటువంటి పరిస్థితి లేకుండా చేయడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి విషయం. దీనికి వ్యతిరేకంగా గతంలోనే మే 20న దేశవ్యాప్త సమ్మెకు అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు పిలిపించినటువంటి విషయం మనకు తెలిసిందే. ఆ రోజున పాకిస్తాన్ భారత్ యుద్ధం వలన మనం వాయిదా వేసుకున్నాం. తిరిగి జూలై 9న దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని దేశంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు అఖిల భారత స్థాయిలో పిలుపునివ్వడం జరిగింది. జూలై 9న జరిగేటువంటి ఈ సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం అంతా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతదేశంలో ఉన్న కార్మిక సంఘాలు సమ్మె పిలుపు గత నెల 20 తారీఖు నాడు చేయవలసిన అవసరం ఉండే, పాకిస్తాన్ వార్ వలన, హిందుస్థాన్ పాకిస్తాన్ వార్ వలన అది వాయిదా పడ్డది. జూలై 9 నాడు తీర్మానం చేయడం జరిగింది. 9వ తారీఖు నాడు భారతదేశంలో ఉన్న అన్ని పరిశ్రమల్లో బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా సింగరేణిలో 9వ తారీఖు నాడు జరగబోయే సమ్మెను విజయవంతం చేయడానికి సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా సమ్మె నోటీసు, మళ్ళీ సమ్మె నోటీసు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి సమ్మె నోటీసు 23వ తారీఖు నాడు డైరెక్టర్ పర్సనల్కు అందజేత అన్ని తెలంగాణ సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున HMS, IFTU, AIFTU, Telangana ఉద్యోగుల సంఘం, TNTUC, SGTS 6 సంఘాలు కలిసి మేము మొదటి నుండి పనిచేస్తున్నాం. కార్మికుల కోసం సమ్మె విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. ప్రధానమైన సమస్య 4 కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలు అమలు చేయాలి. అదేవిధంగా మినిమం వేజెస్ 26,000 ఇవ్వాలి. ప్రైవేటీకరణ బంద్ పెట్టాలి. పబ్లిక్ సెక్టర్లోనే నడిపించాలి. అదేవిధంగా సింగరేణి ఉన్న సమస్యలు, చాలా సమస్యలు ఉన్న పెండింగ్ సమస్యలు గుర్తింపు సంఘాలు ఏం పనిచేయటం లేదు. కనుక మేము ఆ సమస్యల మీద కూడా కార్మికుల కోసం పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నాం. సమ్మె విజయవంతం చేయడానికి 23వ తారీఖు నాడు నుండి 23 నుండి 30 వరకు ప్రెస్ మీటింగ్లు సింగరేణి వ్యాప్తంగా, తర్వాత గేట్ మీటింగ్లు 1 తారీఖు నుండి 8 వరకు గేట్ మీటింగ్లు, అందరం కలిసికట్టుగా కార్మిక వర్గం దగ్గరికి పోయి, కార్మికుల దగ్గర పోయి గేట్ మీటింగ్లు సమ్మె విజయవంతం చేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక సింగరేణి కార్మికులు అందరూ కూడా సమ్మెకు సిద్ధంగా ఉండి 9వ తారీఖు నాడు జరగబోయే సమ్మెను విజయవంతం చేయండి అని కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.